నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న శారీనే చూపిస్తున్నాను. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో క్లియరెన్స్ సేల్లో వచ్చాయి. ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయండి, అంతకంటే ఎక్కువ లేదు. స్టాక్ ఎంత ఉందో అంతవరకు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటాము. ఇంకా స్టాక్ అయిపోయిందంటే వన్ స్టాక్ అవుట్ అని పెట్టేస్తాము. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. ఈరోజు ఫ్రైడే, నేను వీడియో కూడా త్రీ థర్టీ టైం చేస్తున్నాను, కొంచెం లేట్ అయింది, సారీ. శారీ అయితే సూపర్ ఉండే. అండ్ దాంతోపాటుగా జ్యువెలరీ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ అండి, సేమ్ బ్లాక్ బీడ్స్. ఇది కూడా పక్కా అంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎంత మంచిగా ఉందో చూడొచ్చు. డాలర్ వచ్చేసి అసలు ఓన్లీ డాలర్ తీసుకోవాలంటే కూడా మనకి ఈ ప్రైస్కి రాదు. అలాంటిది మొత్తం విత్ బ్లాక్ బీడ్స్తో వచ్చేస్తుంది. గోల్డ్కి ఇంకా అసలు ఎక్కడా తగ్గదండి, ఎక్కడ ఏ కొంచెం కూడా డిఫరెన్స్ ఉండదు. ఫినిషింగ్ అయితే చూస్తున్నారు కదా, the best finishing ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ పై వైపు వచ్చేసి ఇలా వస్తుంది. మనము ఇలా యూస్ చేసిన అన్ని రోజులు యూస్ చేసి వద్దు అనుకున్నప్పుడు ఇది లింక్స్ తీసేసి వేరే దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఈ డాలర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటారు అనమాట. ఇది వచ్చేసి అండ్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేస్తుంది. చాలా హైలైట్ డిజైన్ అయితే మంచిగా ఉంది. డాలర్ని చూసే తీసేసుకోవచ్చు. ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. చాలా బడ్జెట్లో మంచి పీస్, ఎమరాల్డ్ అండ్ రూబీ. కింద పాల్స్ కింద కూడా ఇలా గ్రీన్ కలర్ బీడ్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా క్లాసీ ఉంటుంది. మన కుర్తీస్కి శారీస్కి దేని మీదకైనా చాలా బాగుంటుందండి. అండ్ దాంతో పాటుగా జ్యువెలరీ ఇయర్ రింగ్స్ ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, సేమ్ ఇయర్ రింగ్సే చూపిస్తున్నాను. గ్రీన్ అండ్ అమరాలు రూబీ అనమాట. రెండిట్లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇలా వస్తాయి, చాలా చాలా బాగున్నాయి కదా. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇవి కూడా చాలా మంచి బడ్జెట్లో the best ear rings అని చెప్పచ్చు. మరీ చిన్నవిగా లేవు, మరీ పెద్దవిగా లేవు, మీడియంగా ఉంటాయి. మంచి హైలైట్ లుక్ వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా గ్రీన్ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి, ఇలా వస్తాయి. చాలా బాగుంది, ఎక్సలెంట్ లుక్ అండి. మంచి మోనాలిసా బీడ్స్ అండ్ పాల్స్ కానీ ఫినిషింగ్ కానీ మైక్రో ప్లేటెడ్లో చాలా మంచిగా వచ్చింది. బ్లాక్ బీడ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ రెండు కూడా మైక్రో ప్లేటెడ్ అనమాట. చాలా బాగుంది ఫినిషింగ్ చూడొచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చున్నారు. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. సో ఎవరికి కావాలి అంటే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సూపర్ హైలైట్ ప్రీమియం క్వాలిటీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయన్నమాట రెండు కూడా.
బ్లాక్ బీడ్స్ కానీ ఇయర్ రింగ్స్ కొన్ని రెండు అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయంటే చూడండి, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తాను. శారీ కూడా మనకి పక్కా క్లియరెన్స్ సేల్లో వచ్చింది. మంచి లావెండర్ కలర్. వీడియోలో కొంచెం లైట్ వస్తుందో ఏమో కానీ డిజైన్ క్లారిటీ ఉందో లేదో తెలియదు. శారీ అయితే సూపర్ ఉంది. క్లాత్ వచ్చేసి chiffon Georgette అండి. క్లాత్ లైట్ షైనింగ్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి ఏంటంటే మధ్యలో కొంచెం లైట్ సిమ్మర్ మిక్స్ వచ్చేసింది అనమాట. ఇలా కలంకారీ ప్యాటర్న్ లో వచ్చింది, మంచి కలంకారీ ప్యాటర్న్ లో ఇలా వచ్చేసింది. బార్డర్ మొత్తం కూడా సిమ్మర్ లైన్స్ ఇలా వచ్చేస్తాయి. షైనింగ్ తోటి సెల్ఫ్ డిజైన్ వచ్చి మొత్తం సిమ్మర్ లైన్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ లుక్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ టోటల్ డిజైన్ చూడండి ఎంత మంచిగా కలంకారీ థీమ్ లో ఇచ్చున్నారు. మొత్తం కూడా మొత్తం ఒక ట్రైబల్ థీమ్, ఒక ట్రైబల్ థీమ్ ఉంటుంది కదా, ఆ డిజైన్ లో ఇచ్చున్నారు. చాలా హైలైట్ ఉంది. శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి కింద మనకి ఇక్కడ మాత్రమే మంచిగా ఇలా డిజైన్ ఇచ్చున్నారా, దానికి తగ్గట్టుగానే బ్లౌజ్ అండి మంచిగా ఎల్లో ఇచ్చారు. దానివల్ల చాలా బాగా హైలైట్ అయింది శారీ వచ్చేసి. ఇదంతా కూడా బ్లౌజ్ మనం ఎల్బో హ్యాండ్స్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. బట్ నేనేంటంటే ట్రై చేద్దాము, ఎప్పుడు ఎల్బో ఆర్ షార్ట్ ఎందుకని సింపుల్గా ఇలా డిజైన్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి ఇలా పెట్టుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ ఇలాగా చూడండి. ఎల్లో రావటం వల్ల లుక్ చాలా బాగా అనిపించింది కదా, చాలా బాగుంటుంది అనమాట. దీనికి తగ్గట్లు బ్లౌజ్ కూడా పూర్తిగా కలంకారీ డిజైన్ ఇలా చూడండి ఎంత మంచిగా కలంకారీ డిజైన్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. ట్రైబల్ థీమ్లో కలంకారీ డిజైన్ తోటి. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా మనకి ఎల్లోలోనే ఇచ్చున్నారు చూడొచ్చు. పళ్ళు కూడా మంచిగా ఎల్లో కలర్ థీమ్, చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి ఎల్లో థీమ్. రియల్ గా చూస్తే మాత్రం శారీ అస్సలు వదలవండి. మంచి సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, పక్కా washable, rough and tough use, normal wash చేయొచ్చు. చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, ఈవినింగ్ టైం కానీ బర్త్డే ఫంక్షన్స్, కిటీ పార్టీస్ ఇలాంటి వాటికైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు రానున్నది ఏంటి, ఇంకా మనకి సమ్మర్ స్కూల్ ఈవెంట్స్ ఉంటాయి. మొత్తం స్కూల్ టీమ్ అంతా కలిసి ఒకటే కలర్ మ్యాచింగ్ తీసుకోవాలి, అలాంటి వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. శారీ పన్నా వచ్చేసి ఇంత హైట్, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను కదా, నాకు ఈ హైట్ వస్తుంది. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. శారీ కుచ్చులు కూడా చాలా చాలా బాగా వచ్చాయండి. నేను ఒకసారి చూపిస్తాను. One two three four five six seven. నేను ఎంత వెయిట్ ఉన్నానో మీకు అర్థమవుతుంది కదా, నాకైతే సెవెన్ ఫ్రిల్స్ వచ్చాయి. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ అయితే సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఇలాగా చిన్న పిన్లా పెట్టుకున్నా చాలా బాగుంది. అండ్ ప్లేట్స్ చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకున్నా చాలా బాగుంది. నాకు టైం లేక ఇంక ఈరోజు నేను ప్లేట్స్ కూడా పెట్టలేదు. ఇప్పటికే త్రీ థర్టీ అయిందండి వీడియో షూట్ చేయడానికి, టైం సరిపోవట్లేదు అని చెప్పి.
శారీ అయితే ఇలా వచ్చింది. చాలా చాలా హైలైట్ ఉంది డిజైన్ అంతా కూడా, చాలా మంచిగా ఉందన్నమాట. ఇక్కడ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. బార్డర్ కానీ శారీ మొత్తం ఈ కలంకారీ థీమ్ కానీ, మంచి లావెండర్ వంగ పువ్వు కలర్ అంటాం కదా, బ్రింజాల్కి ఫ్లవర్ వస్తుంది చూడండి, ఆ కలర్ అండి. కలర్ అయితే సూపర్ ప్రిటీ కలర్, చాలా మంచి కలర్. అది కూడా ఈ శారీ ఈ ప్రైస్లో రావటం అనేది చాలా గ్రేట్, మంచి ఆఫర్ సేల్లో వచ్చింది. ఇంతకుముందు ఇదే శారీస్ మనం ఎయిట్ నైంటీ నైన్ సేల్ చేసాం ఇదే క్లాత్లో, కానీ ఇప్పుడు మనకి పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నారు. దగ్గర దగ్గరగా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేసింది నాకు. అందుకని నేను మీకు ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాను. ఈ డిజైన్ అయితే మామూలెస్ కదా, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ కదా, డిజైన్ అయితే సూపర్ హైలైట్ అండి. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. మీరు ఆర్డర్ చేయటము, మేము ప్యాక్ చేసి పంపించడం, అంతకు మించి డిలే అయితే ఉండదు. Thank you.